ఆందోళన మాకు అరెస్టులు కొత్త కాదండి, జైలు కొత్త కాదు. నేను మొన్ననే వచ్చినా అండి, 25 రోజులు ఉన్నా, నేను 25 రోజులు ఉన్నా.
కేసీఆర్
పీక్తారా అండి? ఇగో పిఎస్ కొత్తగా నాకు, నా తండ్రి కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్.
అంటే కేసీఆర్
పీక్తారా అండి? ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు? ఒక లుచ్చ నాయకుడు, లుచ్చ నాయకుడు. ఎందుకని ఇన్నిసార్లు ఢిల్లీ పోవడం? నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే ఢిల్లీలో దందా చేస్తున్నావా?
సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి
ఏం సమస్య తెచ్చినా అండి తెలంగాణలో? ఏం కాదా? తెలంగాణ రాష్ట్రంలో ఏమో ఒక కాలేజ్ కట్టింది ఏదో చూపాను అన్ని మేము కట్టి మేము శిలాపలకాలు ఓపెన్ చేస్తే దానికి మళ్ళీ శిలాపలకాలు ఓపెన్ చేసుకుంటున్నాం.
కేసీఆర్ని విచారిస్తే జైలు పోవాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది చేస్తున్నారు.
తొక్కుతా తొక్కుతా రేవంత్ రెడ్డి నేను తొక్కుతా, ఎవడు మంత్రులు మా వాళ్ళొద్దు. నేనేమి ముట్టుకొని చూస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అట్లా అనటం మీకు భావ్యమే? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అట్లా అనటం భావ్యమేనా మీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు
ఒక్క మాట అంటారు. ఎవరికి ముఖ్యమంత్రి? అవో మా ముఖ్యమంత్రి అయినా నేను చేయబెట్టి పెడుతున్నా, అది కవర్ చేయి. మా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, నా దైవ సమానులు కేసీఆర్ గారే. కానీ అరే ఈ లెక్క చిట్టీల ముఖ్యమంత్రి కాదండి. చిన్నప్పుడు దొంగ పోలీసు ఆడుకుంటాం, మైఫిల్ రెడీ ఉద్యమకారుల మీద మైఫిల్ పెట్టుకొని రావడం కాదు.
మీరు.
నువ్వు మొగోడు అయితే నేను ఉద్యమకారుని, నువ్వు మొగోడు అయితే నీ అల్లుని, నీ కొండా సురేఖని, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వీళ్ళని విచారణ చేయి.